ఈ పావని ఫస్ట్ భగవంతుడికి అంత కనెక్ట్ కాలా. ఏంటి ఉదయ్ నువ్వు వచ్చేసి ధూపాలు వేసేస్తావు, శ్రీపాదుడిని మొత్తం ధూపంతో నింపేస్తావు, మీ ఆవిడ ఏంటి రావట్లేదంటే, ఆవిడ కనెక్ట్ అవ్వాలమ్మా, కనెక్ట్ అవ్వాలమ్మా. ఉదయ్ని కూడా పిలవండి, సంతృప్తి చెందుతాడు చూసి, వాళ్ళ ఆవిడికి సన్మానం అవుతుందని. <laughs> ఏంటమ్మా నేను రోజు ధూపాలు వేస్తుంటే మా ఆవిడని పిలిచి సన్మానం చేస్తున్నారంటాడు. రా నాయనా దా. పరమ భక్తుడు శ్రీపాద శ్రీవల్లభులకి. శ్రీపాద శ్రీవల్లభులు చెప్పిందే వింటాడు, నేను చెప్పింది కూడా వినడు. అరే నాయనా గురువు చెప్పింది వినాలిరా నాయనా అంటే, లేదమ్మా శ్రీపాదుడు నన్ను ఇదే చేయమన్నాడు, శ్రీపాదుడు కురవపురం వెళ్ళమన్నాడు, శ్రీపాదుడు అన్నదానం చేయమన్నాడు, శ్రీపాదుడు ధూపం వేయమన్నాడు, <laughs> శ్రీపాదుడు చెప్పిందే. నేనంటాను గురువు చెప్పింది వినాలిరా నాయన, నా ద్వారా నీకు చెప్పిస్తున్నాడు శ్రీపాదుడు అంటే, ఫైనల్ గా విని దత్తదీక్ష చేస్తున్నాడు. <laughs> ఫైనల్ గా అంటే శ్రీపాదుడి మీద అంత నమ్మకం. తర్వాత ఈ అమ్మాయి కూడా వచ్చి ప్రతిరోజు స్వామికి మధ్యాహ్నం హారతి, ఒకవేళ నేను బయటకు వెళ్ళినా వేరే పూజలకు వెళ్ళినా మధ్యాహ్నం హారతి ఈ అమ్మాయి వరలక్ష్మి అని ఉంటుంది మన పీఠంలో, వరలక్ష్మిని కూడా పిలుస్తాను. అయ్య బాబాయ్ వద్దండి, వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరూ కూడా కిందే ఉంటారు మన అపార్ట్మెంట్ లో. ఇప్పుడు కొంతమంది దత్తభక్తులకి ఆశ్రయం ఇచ్చారు. దాదాపు 7 ఉన్నారు అనుకుంటా వీళ్ళింట్లో. 7 మంది ఉన్నారా విజయ? 7 వీళ్ళింట్లో ఆశ్రయం పొందారు. అలాగే అందరికీ చక్కగా చూసుకున్నారు. ఇక్కడ పీఠంలో కూడా ఎంత పని చేశారో లెక్కలేనంత పని చేశారు. అందుకే దత్తాత్రేయ జయంతి రోజు శ్రీపాదుడు వస్తున్నాడు మీ ఇంటికి. ఉన్నాడు ఆల్రెడీ, మళ్ళీ వస్తున్నాడు, మరి చూసుకో ఎందుకు ఉన్నాడు. పాదుకలు ఉన్నాయా? లేవా? అది కాదు మన పీఠం పాదాలు. ఇవి విగ్రహం ఉందా?
దానికోసం
విగ్రహము నీకు వచ్చేది ఇప్పుడు. శ్రీపాద శ్రీవల్లభుడు విగ్రహం వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు 2-3 నెలల క్రితం ఇప్పుడు అడిగాను,
అడిగావు, ఏం చెప్పాను?
నేను ఇస్తాను నీకు అని అన్నారు.
ఇచ్చానుగా.
ఈరోజు.
నువ్వు అడిగినప్పుడు రాదు, స్వామి రావాలనుకున్నప్పుడు వస్తాడు. మనం అడిగినప్పుడు స్వామి వస్తారా? దత్తాత్రేయ జయంతి రోజు నీ ఇంటికి వచ్చారు స్వామి. ఇంకేంటి, మీ ఇద్దరికి కూడా సంపూర్ణ దత్తానుగ్రహము, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి, మంచి ఉన్నత ఉద్యోగాలు రావాలి ఇద్దరికని కోరుకుంటున్నాను. కోరిన కోరికలన్నీ తీరాలని. నెక్స్ట్.